అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ శనివారాలు శ్రీ శ్రీనివాసుని వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. అలాంటిది ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడుకొండల వారు. కోనసీమ తిరుపతిగా ఖ్యాతి పొందింది ఈ దేవాలయం విశిష్టత వలనే. ఆ ఆలయానికి ఎన్నో విశేషాలున్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్ రాతితో చేయబడలేదని, ఇక్కడ వెంకటేశ్వర స్వామి రాయితో కాకుండా నల్లని చెక్కతో స్వయంభుగా కొలువై ఉన్నారని, సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్లు చెబుతారు. వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ క్షేత్రానికి ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందారు. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటారు. దీంతో ద్వాపర యుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవచింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ దీంతో భూమండలంపై పాపాలు పెరిగిపోతాయని ఈ విషయంపై మునులు తీవ్రంగా భయపడి నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్లి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలన్నీ విష్ణువుకి తెలియజేస్తారు. ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణు అభయమిస్తారు. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెబుతూ దీనివల్ల మనుషుల్లోని భక్తిభావం పెరుగుతుందని అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభుగా కొలువై వారికి వివరిస్తానని దీంతో మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనుదిరుగుతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి వెళితే నదిలో ఆ పెట్టె కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖ చక్ర గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణు అవతారం గురించి చెబుతారు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను కట అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తారు. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మించారు. అయితే కాలక్రమంలో ఆ ఆలయం నదిలో మునిగిపోతుంది. ఇదిలా ఉండగా ఆ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవారు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోయాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను వెలిశాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించారని శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకునే తిరుమలేసుని దర్శించిన అనుభూతి కలుగుతుంది. కనుక ఎంతో పవిత్రత, ఎంతో మహిమాన్వితమైన ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఒకసారన దర్శించి జన్మ తరించాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.